దీప వాళ్ళందరూ హాల్లో కూర్చుంటే పారిజాతం వచ్చి సీరియస్గా మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నాకు సారీ చెప్పాలి అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు దీప అంటే తాళి ఎవరు మీకు తీసారో మీకు తెలుసా అని అంటూ ఉంటుంది. అందుకే సారీ చెప్పమంటున్నారా అని అడుగుతూ ఉంటే అప్పుడు శివనారాయణ తాళి ఎవరు తీశారో నీకు తెలుసా అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక కార్తిక్ ఏమో పారుకి ఎలా తెలిసి ఉంటుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు. తాళి తీసింది ఎవరు అని దీప నిలదీస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ దీన్ని ఇక్కడితో వదిలేయచ్చు కదా దీప అని అంటూ ఉంటే ఎదలా వదిలేయమంటావురా అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. తెలుసుకుని ఏం చేస్తారు అని కార్తీక్ అంటూ ఉంటాడు. లేదురా ఆ మనిషి ఎవరో తెలియాలి అని శ్రీధర్ అంటూ ఉంటాడు. మా పెళ్ళిని ఆపాలనుకున్నది ఎవరు అని దీప అడుగుతూ ఉంటే అప్పుడు పారిజాతం నీ భర్తనే అడుగు చెప్తాడు అని అంటూ ఉంటుంది. ఇంకా దాంతో దీప కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. తాళి దాచింది ఎవరో నీకు తెలుసా బావా అని అడుగుతూ ఉంటే తెలుసు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. సుమిత్ర చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది.